హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి సందేశంతో బాబాగారు అయితే మన ముందుకు వచ్చారండి. ఈ రోజున నీకు ఇష్టమైన వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. నువ్వు ఎదురు చూసే శుభవార్త అయితే వింటావు తల్లి. ఆదిదేవుడైన గణపతిని కానీ కాళికామాతని కానీ ఒక్కసారి తాకి చూడు తల్లి. నా మీద నమ్మకంతో నేను చెప్పేది వినైతే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మనం మన బాబాగారు తీసుకొచ్చిన ఆ అద్భుతమైన సందేశం బాబాగారి మాటలోనే విందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన సాయిబాబా భక్తులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే గణపతిని తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా చెప్తున్నారండి. నిన్ను వెతుక్కుంటూ ఒకరు రాబోతున్నారు, అది ఎవరో తెలుసుకో. 2 నిమిషాలు వింటే నీకే అర్థమవుతుందమ్మా. ఈరోజు నీ కోసం నీ బాబా ఒక మంచి వార్త తీసుకొచ్చాడమ్మా. అదేమిటి అంటే నీ బాధ తీర్చడానికి ఒక మందులాగా పనిచేస్తుంది తల్లి. ఎన్నో రోజుల నుంచి నీ జీవితాన్ని, నిన్ను, నీ మనసుని కష్టపెడుతుంది కదా. నీకు అప్పగించాను తల్లి, నిన్నే నమ్ముకున్నాను కదా బాబా, ఎందుకు నాకు ఇంత బాధ మిగిల్చావు, నమ్మకం పోతుంది బాబా అన్న సమయంలో నీకు బలాన్ని ఇచ్చే ఒక సంతోష వార్తగా ఉంటుందమ్మా. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నా మీద నమ్మకంతోనే ఉండాలమ్మా. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వారు నీ దగ్గరికి వస్తారమ్మా. వారు ఎప్పుడు వస్తారో, ఏ వారం వస్తారో నీకు తెలుసా తల్లి? ఇది వింటే నీకు తప్పకుండా అర్థమవుతుంది. జీవితంలో ఒక వ్యక్తిని ఎప్పుడు ఎంతగానో ఇష్టపడ్డావు, జీవితమే ఆ వ్యక్తి అనుకున్నప్పుడు జీవితం దూరమైందని ఎంతగానో బాధపడ్డావు. నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూశావు. ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసు తల్లి, నీ జీవితాన్ని సంతోషంగా గడపవలసిన సమయం తల్లి ఇది. అనుకోని కారణాల వల్ల మీ ఇద్దరికి బాధ మిగిల్చింది కాలం. నీ గురించి వారికి పూర్తిగా అర్థం చేసుకొని నీ గురించి, నీ జీవితం గురించి పూర్తిగా అర్థమైంది తల్లి. ఎన్నో రోజుల కోరిక ఇప్పుడు తీరబోతుంది తల్లి. అది ఎప్పుడు తీరబోతుందో తెలుసా? ఈ గురువాకు ఇస్తున్న నీ బాబాకి ఇష్టమైన రోజు గురువారమే తల్లి. ఈ రోజు నీకు తెలుస్తుందమ్మా, నా బాబా నీకు ఇదంతా చేశారు అని నీకు అర్థమవుతుంది తల్లి. నా జీవితం ఇంతే అని సరిపెట్టుకున్న సమయంలో నీకు కావలసిన వ్యక్తిని నీ దగ్గరికి చేరుస్తున్నానమ్మా. ఇక నుంచి కష్టం నుంచి వచ్చే కన్నీరు నీకు రాకూడదు. నీ కళ్ళల్లో ఆనందంతో వచ్చే కన్నీళ్ళు మాత్రమే రావాలి. నీకు ఆనందం కలిగించాను అని చెప్పడానికి ముందు కష్టాలు ఇచ్చావా బాబా అని అనుకోవద్దమ్మా.
ఏ బంధమైనా నీతో ఉన్నా లేకపోయినా సరే నీ సాయి బంధం మాత్రం నీతోనే ఉంటుంది తల్లి. ఎవరు నిన్ను వదిలేసినా నీ బాబా మాత్రం నీ చెయ్యి వదలడమ్మా. ఇది నీకు ఎన్నోసార్లు చెప్పాను. కొన్ని రోజులుగా నీ బాబా పైన నమ్మకం అనేది తగ్గింది తల్లి. నీ బాబా చెప్పేది నీ చెవుల దాకా చేరింది కానీ నీ మనసు దాకా చేరలేదు తల్లి. ఒక విషయం గుర్తుంచుకో అమ్మా, నువ్వు నా బిడ్డవు కదా తల్లి. నువ్వు కోరిన కోరికలన్నీ నేను తీరుస్తానమ్మా. ఏది అడిగినా తప్పకుండా ఇస్తాను తల్లి. నా దగ్గరకు వచ్చిన వారిని ఉట్టి చేతులతో పంపవద్దు. కాబట్టి నీకు ఇష్టమైన బంధం ఈ రోజు రాత్రికి నేను కలిసేలా చేస్తానమ్మా. ఈ బాబా వాక్కు నమ్ముతావు కదమ్మా. నీకు హెచ్చరికగా కొన్ని విషయాలు కూడా చెప్తాను తల్లి. అదేమిటి అంటే, ఈసారి నీ దగ్గరికి వచ్చిన బంధాన్ని అవమానించవద్దు, అశ్రద్ధ చేయవద్దు, దూరం చేసుకోవద్దు. జీవితంలో ఎవరికీ చెప్పలేని కొన్ని విషయాలు ఓపికతో మర్చుకోవాలమ్మా. అతి కోపం బంధాలని, స్నేహితులని దూరం చేస్తుంది. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు తల్లి. కాబట్టి చేరిన బంధాన్ని ఎందుకు ఇన్ని రోజులు దూరంగా ఉంది అని ఒకసారి గుర్తు చేసుకో తల్లి. ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గరికి రాలేదు అని నువ్వు గుర్తుంచుకో. అప్పుడే నీకు అర్థమవుతుంది నిన్ను చేరిన బంధాన్ని ఎలా కాపాడుకోవాలనేది. నీ దగ్గరికి వచ్చిన బంధాన్ని కోపంతో దురుసుగా మాట్లాడి దూరం చేసుకోవద్దమ్మా. తర్వాత బాధపడదు. ఆ బాధని నువ్వు భరించలేవమ్మా. నువ్వు భరించలేని బాధ నీ బాబాకు తెలుస్తుందమ్మా. అందుకని నిదానంగా నెమ్మదిగా ఉండు. నీకైన వ్యక్తి నిన్ను అర్థం చేసుకొని నీ వద్దకు వస్తాడు. వారు చెప్పింది కూడా అర్థం చేసుకొని పూర్తిగా వినమ్మా. నీ కోపంతో వారిని దూరం చేసుకోవద్దు. ఆవేశంతో మాట్లాడి దూరం చేసుకునే పశ్చాత్తాపడవద్దు. ఇలా చెయ్యకు, ఓపికగా ఉండు. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి అడుగు వెయ్యి. ఆలోచించు. ఏం చేస్తే నీ బంధం బలపడుతుందో అదే చేయి తల్లి. జీవితం చక్కగా సాఫీగా సాగాలి అంటే అది నీ చేతుల్లోనే ఉంటుందమ్మా. బంధానికి విలువిచ్చి ఓపికగా ఉండు. ఎప్పుడు కూడా బంధం అనేది నీ నుండి దూరం అవ్వదు తల్లి. అనవసరంగా కోప్పడి బంధానికి దూరమై వారు ఇలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు అని తర్వాత నువ్వు బాధపడవద్దు. చెప్పానుగా తల్లి, నీ కోసం నీకు ఇష్టమైన వారిని నీ దగ్గరకు చేరుస్తాను అని. నీ దగ్గరికి వచ్చిన బంధంతో నువ్వు సంతోషంగా ఉండమ్మా. నీకు కోపం వచ్చినప్పుడు నిన్ను శాంతపరచడానికి నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉంటాడు తల్లి. బాబా ఉండగా నీకు భయం ఎందుకమ్మా? సంతోషంగా ఉండు తల్లి. ఫ్రెండ్స్, గణపయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు కాళీమాతను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ గురువారం రోజున ఊహించని అదృష్టం నీ తలుపు తట్టబోతుంది. అశ్రద్ధగా ఉండవద్దమ్మా బిడ్డ. ఇప్పుడు నువ్వు నువ్వులా లేవు. నీలో ఏదో తెలియని బాధగా దాగి ఉంది తల్లి. దిగులు నిన్ను నలిపేవేస్తుంది కదా. వెంట వెంటనే మోసపోతున్నాను, ఇతరులు నిన్ను మోసం చేస్తున్నారు అని ఏదో తెలియని దిగులుతో బాధపడుతూ ఉన్నావమ్మా. నీ మనస్సు ఎవరిని కూడా నమ్మకుండా ఉంది. అన్నిటికీ కూడా సందేహపడుతున్నావు తల్లి. ఇంకా చెప్పాలి అంటే నీ జీవితానికి సంబంధించిన నమ్మకం ఇంకా రాలేదు కదా తల్లి. నేను నీ తండ్రిని కదా బిడ్డ. ఒకసారి నువ్వు నాతో మాట్లాడమ్మా. నీ మనసులోని బాధ నాతో చెప్పుకో. నీ మనసులోని ఏదో ఏదో ఆలోచనతో ఉన్నావు. అన్నిటినీ నాతో పంచుకో తల్లి. ఈ సమయంలో సరైన సమాధానం అందిస్తానమ్మా. నేను నీకు ఇలా ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాను. నువ్వు నా దగ్గర కోరిన కోరికలన్నీ అందిస్తాను అని నీకు నేను ప్రమాణం చేస్తున్నాను తల్లి. నా వాక్కులో నీకు కొద్దిగా అనుమానం ఉంది కదమ్మా. నాకు కావలసింది ఇప్పుడు చేసి పెట్టు బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. నన్ను నమ్ము బిడ్డ, నా దగ్గర శరణాగతి పొందు. తర్వాత నేను చేయవలసింది చేస్తానమ్మా. నేను పూర్తిగా నమ్మకంతోనే ఉన్నాను బాబా. కానీ నేను అడిగింది ఏది కూడా మీరు ఇవ్వటం లేదే అనే వాదం మనం ఇద్దరి మధ్య జరుగుతూ ఉంది కదా తల్లి. నేనే నీకు కొంచెం తగ్గి నీ దారిలోకి వస్తున్నాను. నీకు మాట ఇచ్చినట్టుగా నీ కోరిక నెరవేరుస్తానమ్మా. నా బిడ్డ సంతోషమే నాకు ముఖ్యం. నీకు తప్పు చేశావో లేదో, పాపం చేశావో లేదో అని నాకు తెలుసమ్మా. ఎవరైతే నా నామాన్ని తమ నోటి వెంట జపిస్తూ ఉంటారో, ఎవరైతే నా పాదాల దగ్గర శరణాగతి పొందుతూ ఉంటారో అప్పటి నుంచే నా ఒడిలో ఉన్నావు అని గుర్తించుకో అమ్మా. మనసులో ఉన్న వ్యతిరేక భావాన్ని తుడిచివేసేసి పరిశుద్ధమైన మనసుతో నిన్ను ఉంచుతాను తల్లి. నా బిడ్డవైన నీకు అన్నిటిలోనూ చెయ్యి అందివ్వడానికి ముందుగా నేనే ఉంటానమ్మా. అది నా బాధ్యత తల్లి. కనుక అన్నిటిలోనూ నీకు నేను విజయాలను అందిస్తాను అని నేను నీకు మాట ఇస్తున్నానమ్మా. నేను నీకు ఇచ్చిన మాట ప్రకారం నీ కోసం పనులు ఆరంభించాను తల్లి. కానీ నువ్వే వాటిని గమనించలేకపోతున్నావు. ఎందుకో తెలుసా? నీటిని కదపకుండా ఉన్నప్పుడు వాటిలోని మలినాలు కూడా కదలకుండా ఉంటాయి. తేటమైన నీళ్లు పైకి తేలుతాయి తల్లి. జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండాలి. అప్పుడే సమస్య అనే మలినాలు వాటంతట అవే పోతాయి తల్లి. కానీ నువ్వు మాత్రం నీ సమస్యను ఒక భూతంలా భూతద్దంలో చూసి భయపడిపోతున్నావమ్మా. అందువల్ల నీళ్లు తేటగా కాకుండా మలినంగానే ఉన్నాయి. సంతోషంగా ఉండు తల్లి అని నీకు చెప్పినప్పుడు ఆనందంగానే ఉంటావు. కానీ నీ చుట్టూ ఉన్న బాధలు నిన్ను వలవేసి కమ్మేసి ఉంటున్నాయి తల్లి. ఎన్నో కష్టాలు వచ్చినా కన్నీళ్ళు వచ్చినా దిగమింగుకొని ఉన్నావు కదా.
అన్నీ నాకు తెలుసమ్మా. కాలమే నీ గాయానికి మందు తల్లి. నువ్వు బాధించబడ్డావు, ఎక్కడ నువ్వు వేధించబడ్డావు, ఎక్కడ నువ్వు పడిపోయావో, ఎక్కడ నువ్వు నీ గౌరవాన్ని కోల్పోయావో తిరిగి అక్కడే నిన్ను 100 రెట్లు బలంగా కాలం నిన్ను నిలబెడుతుంది. కావలసింది బలమైన సంకల్పం తల్లి. ఎందుకంటే ఆ కాలమే సాయినాథుడి అనుగ్రహం వలన కాబట్టి అతి కొద్ది రోజులు మాత్రమే ఈ కష్టాన్ని నువ్వు కొంచెం తట్టుకోమ్మా. కాలం చాలా శక్తివంతమైనది, బలమైనది, అన్నిటికీ కూడా బదులు ఇస్తుంది బిడ్డ. నీ కష్టం కనిపించకుండా పోయేలా చేస్తుంది ఈ కాలం. ఇప్పుడంతా నీ మనసులో పడి పోరాటం నాకు అర్థమవుతుందమ్మా. ఎంత నేను నీకు ధైర్యం చెప్తున్నా సరే నీ మనసు ఏదో కోల్పోయినట్లు ఉంటుంది తల్లి. అంతగా ఎదురు చూసి చూసి విరక్తి చెంది ఉన్నావు కదమ్మా. నీ తండ్రి నీ కోసం పనిచేయటం నువ్వు చూస్తావు తల్లి. నువ్వు కోరిన కోరికలు తీర్చడానికి ఖచ్చితంగా నేను నీకు పని చేస్తానమ్మా. ఇకపై నీ బాబా చేసేదంతా కూడా కేవలం నీ కోసమే తల్లి. నువ్వు నన్ను నమ్ముతావు కదమ్మా. నీ జీవితంలో ఏర్పడే మార్గాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. ఎక్కడైతే నా భక్తులు నా మహిమల గురించి చెప్పుకుంటూ ఉంటారో, ఎక్కడైతే నా బాబా ఉన్నారు అని నా వాక్కులు వింటూ ఉంటారో, సాయి పూజలు ఆరతులు నన్నే తలుచుకుంటూ, నన్నే ధ్యానిస్తూ, నన్నే ఆరాధిస్తూ, నా గురించే మాట్లాడుకుంటూ ఎక్కడైతే ఉంటారో అక్కడ నేను తప్పకుండా ఉంటాను తల్లి. నువ్వు ఎప్పుడైతే నన్ను తలుచుకొని స్మరిస్తూ ఉంటావో అప్పుడు నిన్నే చూస్తూ ఉంటానమ్మా. నీ కష్టానికి మందు రాసి మానేలా చేస్తాను. ఎన్నో రోజుల నుంచి నీ కష్టం గురించి నా దగ్గర కన్నీరు పెట్టుకున్నావు కదమ్మా. నువ్వు దిగులుగా ఉన్నప్పుడు నేను తోడుగా ఉంటాను. నీ ప్రశ్నలన్నిటికీ కూడా నేను బదులిస్తానమ్మా. నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం ఇస్తాను తల్లి. ఇది చాలా బాబా అని ధన్యవాదాలు చెప్పుకునే రోజులు వస్తున్నాయమ్మా. ఇవన్నీ కూడా నీ జీవితంలో జరగాలి అంటే ఇప్పుడు నీ మనసుని నువ్వు బలంగా ఉంచుకోవాలి. ఏది వచ్చినా సరే తీసుకునే అవకాశం ఉండాలమ్మా. ఇది నీ బాబా నీకు ఇస్తున్న వాక్కు తల్లి. ఖచ్చితంగా నువ్వు అనుకున్నదే జరుగుతుందమ్మా. నువ్వు ఏది కోరుతావో అదే నీ చేతిలో పెడతాను తల్లి. నువ్వు నా పాదాల దగ్గర పెట్టిన ప్రతి ప్రార్థన కూడా నెరవేరేలా చేస్తానమ్మా. అతి త్వరలో నీదైన జీవితం నీకు అందుతుంది. అతి త్వరలో నువ్వు కోరింది నీ ఇంటికి తలుపు తట్టబోతుంది తల్లి. నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా అన్నిటినీ కూడా నాపై వదిలేసే తల్లి. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండమ్మా. అంతా మంచే జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడు కూడా ఉంటాయి తల్లి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే తల్లి, నువ్వు పోగొట్టుకున్న ఆనందాన్ని, నువ్వు కోల్పోయిన సంతోషాన్ని, ఈ గురువారం రోజు నీకు అందిస్తానమ్మా. నీ సాయి తండ్రి నమ్మితే నేను చెప్పేది పూర్తిగా విను తల్లి. ఇప్పుడు ఈ క్షణం నువ్వు ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందమ్మా. ఎందుకు నీ మనసు ఇంతలా అలజడిగా ఉంది? దానికి కారణం నేను చెప్తాను విను తల్లి. నీ జీవితంలో జరగని దాని గురించి ఆలోచిస్తూ కూర్చున్నావు. ఎందుకు తల్లి? జరిగేది జరగనివి అస్సలు ఆలోచించకు. ఇది నాకు జరగలేదు, జరుగుతుందా అని ఆలోచిస్తూ నీ ప్రశాంతతని అస్సలు కోల్పోవద్దు. నువ్వు ఇలా ఆలోచించటం వలన ఏది కోరుతావో అదే నీ చేతిలో పెడతాను తల్లి. నువ్వు నా పాదాల దగ్గర పెట్టిన ప్రతి ప్రార్థన కూడా నీ నెరవేరేలా చేస్తానమ్మా. అతి త్వరలో నీదైన జీవితం నీకు అందుతుందమ్మా. అతి త్వరలో నువ్వు కోరింది నీ ఇంటి తలుపు తట్టబోతుంది తల్లి. నువ్వు దేని గురించి అయితే ఆలోచించకుండా అన్నింటినీ నా పైన వదిలేసే తల్లి. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండమ్మా. అంతా మంచి జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు పోగొట్టుకున్న ఆనందాన్ని, నువ్వు కోల్పోయిన సంతోషాన్ని నీ గురువారం రోజున నీకు అందిస్తానమ్మా. నీ సాయి తండ్రి నమ్మితే నీకు చెప్పేది పూర్తిగా వినమ్మా. ఇప్పుడు ఈ క్షణం నువ్వు ఏం చేస్తున్నావో నీకు తెలుస్తుందమ్మా. ఎందుకు నీ మనసు ఇంత అలజడిగా ఉంది? దానికి కారణం నేను చెబుతాను విను తల్లి. నీ జీవితంలో జరగదాని కోసం ఆలోచిస్తూ కూర్చున్నావు. ఎందుకు తల్లి? జరిగేది జరగనిది అస్సలు ఆలోచించకు. ఇది నాకు జరగలేదు, జరుగుతుందా అని ఆలోచిస్తూ నీ ప్రశాంతతని అస్సలు కోల్పోవద్దు. నువ్వు ఎలా ఆలోచించటం వలన నీ చుట్టూ జరిగే వాటిని నువ్వు అస్సలు పట్టించుకోవటం లేదు. తోడుగా ఎవరు లేరు అని, నీకు ఎవరు సహాయం చేయటం లేదని బాధపడుతున్నావు కదా. అలా బాధపడే నీకు నేను చెప్పే మాటలు ఒక్కసారి వినమ్మా. ఆ చుట్టూ ఉన్న ఎన్న పువ్వులను నువ్వు చూస్తూనే ఉన్నావు కదా తల్లి. వాటిని చూస్తూ ఉంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంది కదా. ఈ పువ్వులన్నింటినీ కూడా నా బిడ్డ కోసం నేను పంపినవే. నీ చుట్టూ ఉన్న ఫలాలన్నీ కూడా నీ కోసమే. ఈ పువ్వులు ఫలాలు అన్నీ కూడా నీకు ఆరోగ్యం కోసమేనమ్మా. నువ్వు బాగుండడం కోసమే తల్లి. వీటిని చూస్తే నీకు తెలియటం లేదా? చెప్పమ్మా, ఒక్కసారైనా సరే నువ్వు వీటి గురించి ఆలోచించావా తల్లి? నీ చుట్టూ జరిగేది నువ్వు గమనిస్తేనే కదా నీకు తెలిసేది నేను నీ కోసం ఏం చేస్తున్నాననేది. అలా కాకుండా నువ్వు జరగబోయిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నావమ్మా. నీ ఓటమిని తలుచుకుంటూ బాధపడుతూ ఉన్నావు. అసలు ఎందుకు తల్లి బాధ? ఎందుకు నువ్వు ఓడిపోతున్నావు? ఎక్కడ తప్పు చేస్తున్నావు? ఒక్కసారైనా ఆలోచించావా? నువ్వెందుకు ఆలోచించటం లేదో తెలుసా తల్లి? నీకు ఈ లోకం అంటే భయం.
ఈ భయమే నిన్ను ఓడిపోయేలా చేస్తుంది. ఇది జరుగుతుందా లేదా అనుకుంటూ ఉంటావు. అలా అనుకుంటూ ఉంటే నీకు ఓటమి తప్ప విజయం ఎలా వస్తుంది చెప్పు తల్లి. నీకు ఎన్నోసార్లు నా వాక్కులు సందేశాలు పంపినా కూడా నన్ను నమ్మడం లేదు ఎందుకు తల్లి? నీకు ఎప్పుడైనా భయం కలిగితే ఆ భయంతో ఇలా చెప్పు, నాకు తోడుగా నా సాయి తండ్రి ఉన్నాడు, నాకెందుకు భయం అని చెప్పు తల్లి. వెంటనే నేనుండి నీ భయం దూరమైగా వెళ్ళిపోతుంది. నీకు ఎప్పుడు చెప్పేదే మళ్ళీ చెప్తున్నాను, భయం దిగులు అస్సలు నీలో ఉంచుకోవద్దు. ఇవన్నీ కూడా నీ ఎదుగుదలను ఆపేస్తాయమ్మా. భయం ఎక్కువైతే ప్రశాంతతను కోల్పోతావు, ప్రశాంతత లేకపోతే సంతోషం పూర్తిగా దూరం అవుతుంది. కాబట్టి కాలం అనేది చాలా విలువైనది. జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ కాలాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నువ్వు కోల్పోయిన ఆనందాన్ని ప్రశాంతతని అంతా కూడా తిరిగిస్తాను. ఆ రోజు అతి త్వరలోనే రాబోతుంది తల్లి. అందుకు తగ్గ పనులన్నీ కూడా నీకు ఆరంభించేశాను. ఈ సాయి తండ్రి మీద నమ్మకంతో ఉండు, ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ధైర్యంగా ఉండు తల్లి, నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. కాళికామాతను తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఈ రోజు అయితే మన బాబాగారు గణపయ్య తండ్రిని కాళికామాతను తాకిన వారి గురించి అయితే మంచి గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ అద్భుతమైన సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే గనక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన సాయి భక్తులకు కొంతమందికి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai Baba Pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. అబ్బాబ్బా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.